హాయ్ అండి, ఈరోజైతే పొట్లకాయ నువ్వు కర్రీ చేసుకుందాము. దానికోసం ముందుగా పొట్లకాయని కోసుకుని ఇలా మీడియం సైజు 3 ముక్కల కింద కట్ చేసుకుని ఇలా పైన పొట్టును గీరేయండి. అయితే చాకుతో కాకోకుండా ఇలా కళ్ళుప్పుతో కనుక మీరు రఫ్ చేసినట్టయితే ఈజీగా పొట్టు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ ఉప్పు మనకి పైనున్న పీలు చక్కగా రిమూవ్ చేస్తుంది. మనం చాకుతో గీరినట్లయితే అది సరిగ్గా రిమూవ్ అవ్వదు. ఇది తెలిసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ చేయండి. ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది. చూడండి, డిఫరెంట్ మీకే తెలుస్తుంది కదా. ఇప్పుడైతే వీటిని ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్న వాటిని ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఒక ఉడుకుడుకాక వీటిని వాటర్ వంపేసేసి పక్కన వాడేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో నువ్వుపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. అలాగే జీలకర్ర కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి మిక్సీ పట్టేసుకుందాం. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని ఇప్పుడైతే పోపు పెట్టుకుందామండి. శనగపప్పు తగినంత ఆయిల్ పోసుకుని శనగపప్పు వేసుకోండి. అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకుని, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, చీల్చిన పచ్చిమిర్చి, అలాగే పసుపు.
ఇప్పుడు ఉడికించిన పొట్లకాయ ముక్కల్ని నీళ్లు వంపేసుకుని వాడేసుకుందామండి.
ఇప్పుడు ఈ తాలింపులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత వేసుకున్న కలవదు, అందుకని. ఇప్పుడు ఈ తాలింపులో పొట్లకాయ ముక్కలను వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని మగ్గించుకుందాము. ఇవి మగ్గేలోపు మనము వేయించి పెట్టుకున్న నువ్వులని పొడి చేసుకుందాం. ఈ పొడిలో కొంచెం సాల్ట్ వేసుకుని పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పొట్లకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇలా నూనె పైకి తేలాలండి, అప్పుడే మనకి పొట్లకాయ ముక్క చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి వేసేసుకుందాం. నువ్వుల పొడి వేసుకుని మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, పొట్లకాయ నువ్వుపప్పు కర్రీ మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఈ కూర కొంచెం వేడి చేస్తుంది, మజ్జిగ పోసుకుని తినండి, బాగుంటుంది.
కర్రీ అయితే రెడీ అయిపోయింది పొట్లకాయ నువ్వప్పు కర్రీ.
నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి.
మీరు నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Thank you.
Thank you.